హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం Bachupally ఉన్నామండి. మియాపూర్ క్రాస్ రోడ్ అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇక్కడ మనకు ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి, అవి చూపిస్తాను లోపలికి వెళ్ళాక. ఒకసారి ఎలివేషన్ చూడండి, చాలా బాగుంది. ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. టోటల్ ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్ ఎస్ఎఫ్టీ లో ఉందండి. త్రీ బిహెచ్కే ఇది. అన్ని ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్ లోనే ఉంటాయి. చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే మియాపూర్ సాయి అనురాగ్ కాలనీలోని శ్రీ చైతన్య ఉమెన్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఇందులో ఒక ఫ్లాట్ చూపిస్తాను. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉంది, చూపిస్తానండి. ఇప్పుడైతే మనం ఫ్లాట్ చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే ఇక్కడ వచ్చేసి వాచ్మెన్ రూమ్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ఇచ్చారండి. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఒకసారి స్టెప్స్ చూడండి, చాలా స్లోప్ ఇచ్చారు. ఎంత కారిడార్. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా గ్రాండ్ గా ఇచ్చారు. అలాగే చాలా స్టాండర్డ్ గా ఉంది. డోర్ కి వచ్చేసి మనకి లాక్ సిస్టమ్ ఇచ్చారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. రండి ఇప్పుడు ఫ్లాట్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఫ్లాట్ మొత్తం చూద్దాం. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్. పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అందరు కూర్చొని పూజ చేసుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ కూడా కబోర్డ్ వర్క్ చేయించుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది డైనింగ్ ప్లేస్. ఇదంతా కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకు ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకు మంజీరా వాటర్ కి బోర్ వాటర్ కి సపరేట్ గా ఇచ్చారండి ట్యాప్స్. ఇప్పుడు మనం వాష్ ఏరియా చూద్దాం. ఇది వచ్చేసి యూటిలిటీ అండి. చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ ట్యాప్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ మనం వాషింగ్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అలాగే మనం ఇక్కడ బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే బాల్కనీ అండి. మనకి బాల్కనీ కోసం ఇక్కడ స్లైడింగ్ ఇచ్చారు. ఇది మన ఇది వచ్చేసి మనకి యూటిలిటీ బాల్కనీ రెండు యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. చూడు, మొత్తం నెట్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే కదా. ఒక్కొక్క బెడ్రూమ్ చూద్దాం రండి. అన్ని బెడ్రూమ్స్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూద్దాం రండి. సో డోర్స్ చూడండి, చాలా స్టాండర్డ్ గా చాలా బాగున్నాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. అంటే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇందులో కూడా విండో వచ్చింది. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ వచ్చాయి.
ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా బ్రాండెడ్ ఇచ్చారు ప్రతి ఒక్కటి కూడా. ఒకసారి వాష్రూమ్ టైల్స్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. మనకి అన్ని కూడా లేటెస్ట్ మోడల్ ఇచ్చారు. అలాగే చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లో సెకండ్ బెడ్రూమ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇదైతే చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో వచ్చేసి త్రీ విండోస్ వచ్చాయి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ కబోర్డ్ స్పేసెస్ ఇచ్చారండి. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ప్రతి వాష్రూమ్ లో వాష్ బేసిన్ వస్తుంది. అలాగే అన్ని కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు, చాలా లేటెస్ట్ మోడల్ ఇచ్చారు. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి, త్రీ బిహెచ్కే కదా. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే మనకి బాల్కనీ వచ్చింది, చాలా వెంటిలేషన్ బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంది. అలాగే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. బాల్కనీ తర్వాత చూద్దాం, ఫస్ట్ వాష్రూమ్ చూద్దాం రండి. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్ అని చెప్పాను కదా. చూడండి, ఇందులో కూడా వాష్రూమ్ వచ్చింది. చెప్పాను కదా, ప్రతి దాంట్లో కూడా అన్ని వచ్చాయి. మనకి అన్ని వాష్రూమ్స్ కూడా సేమ్ ఉంటాయండి. ఇప్పుడు బాల్కనీ చూద్దాం రండి. చూడండి, బాల్కనీకి మనకి చూడండి ఇక్కడ స్లైడింగ్ ఇచ్చారు, నెట్ తో సహా ఇచ్చారండి. ఇది వచ్చేసి బాల్కనీ అండి. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది అపార్ట్మెంట్ వచ్చేసి. ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ ఉంటాయి. చూడండి, అన్ని విల్లాస్ అలాగే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇదైతే చాలా డెవలప్ అయిన కాలనీ అండి. హైటెక్ సిటీ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసేదండి. ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది, త్రీ బిహెచ్కే. లొకేషన్ వచ్చేసి Bachupally అండి. మనకి మియాపూర్ క్రాస్ రోడ్ అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి మెట్రోకి అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. టోటల్ ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. మనకి ఇండివిజువల్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఎవరితో డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎందుకంటే ఒక ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్ ఎస్ఎఫ్టీ లో ఉందండి. త్రీ బిహెచ్కే ఇది. అపార్ట్మెంట్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. అన్ని ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. ఇప్పుడు మీరు మొత్తం చూశారు కాకపోతే మళ్ళీ చిన్నగా చెప్తున్నాను. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే ఫైవ్ థౌసండ్ పర్ ఎస్ఎఫ్టీ అండి. ఎమ్ఎన్టీస్ కి అలాగే జిఎస్టీ కి ఎక్స్ట్రా అవుతుంది. మనకి ఇప్పుడు ఎమ్ఎన్టీస్ వచ్చేసి కార్ పార్కింగ్ అండి, చాలా స్పేసెస్ వస్తుంది, పార్కింగ్ ఇస్తున్నారు. అలాగే మనకి ఎలక్ట్రిక్ చార్జెస్ పాయింట్ ఇస్తున్నారు. లిఫ్ట్ అండి, లిఫ్ట్ పవర్ బ్యాకప్ అండి. అలాగే twenty four hours C C camera surveillance, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ అండి. ఇది వచ్చేసి హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి.
ఇది జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది. మనకి లోన్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. లోన్స్ అయితే ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్ లోనే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ సరౌండింగ్ చూసుకున్నట్లయితే పక్కనే శ్రీ చైతన్య కాలేజ్ ఉందండి. Kennedy global school five minute distance లో ఉంది. ఆక్రిజ్ international school fifteen minute distance లో ఉంది. Delhi public school twenty minutes లో ఉంది. Asian G P R shopping mall fifteen minutes, Sujana forum mall twenty minutes, A B M shopping mall twenty minutes, అలాగే Innorbit shopping mall thirty minutes, hitec city cyber tower twenty five minutes, గచ్చిబౌలికి thirty minutes, Kondapur కి ట్వంటీ ఫైవ్ మినిట్స్. ఇంకా సరౌండింగ్ లో చాలా ఉన్నాయి, అవన్నీ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం బిల్డర్ నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మీకు రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, మీరు డైరెక్ట్ వచ్చి లొకేషన్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీ మీకోసం తీసుకురావాలంటే ఇప్పుడు బాయ్ చెప్పాలి కదా, బాయ్.